కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ యాభై నాలుగో జన్మదినోత్సవ వేడుకలు కూకట్పల్లి హౌసింగ్ బోర్డులోని రమ్య గ్రౌండ్ లో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇంచార్జి బండి రమేష్ కూకట్పల్లి నియోజకవర్గ మాజీ అధ్యక్షులు సిఆర్ సతీష్ రెడ్డి హాజరయ్యారు అలాగే రాహుల్ గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకుని గవర్నమెంట్ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు పంపించేశారు తదుపరి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాహుల్ గాంధీ జోడో యాత్ర చేసి దేశంలో బీజేపీని తల్లదండే పార్టీగా ఇండియా కూటమిని బలోపేతం చేశారన్నారు గతంలోనే ప్రధాని అయ్యేవారని కానీ ప్రజల ఆశీర్వాదంతో ప్రధాని పీఠంపైన ఎప్పటికైనా కూర్చుంటారని తెలియజేశారు ఈరోజు మా నాయకులు రాహుల్ గాంధీ గారి యాభై నాలుగవ జన్మదిన సందర్భంగా కుట్పల్లి హౌసింగ్ బోర్డు బాలాజీ నగర్ సంబంధించిన ఈ మండల ప్రాథమిక పాఠశాలలో పిల్లలందరి సమక్షంలో మేము కుకుట్పల్లి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ కేక్ కట్ చేసి ఈ జన్మదిన వేడుకలు బ్రహ్మాండంగా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది పాఠశాల అధ్యాపకురాలు మమతా గారి ఆధ్వర్యంలో మరి వారి టీచర్సు వారి పరివారం మొత్తం కూడా పిల్లలందరూ కూడా ఎంతో సంతోషంగా వాళ్ళ ఇక్కడ కేక్ కట్ చేశాం చాలా ఆనందంగా అనిపించింది మరి రాహుల్ గాంధీ గారు వారి కుటుంబం ముఖ్యంగా శ్రీమతి ఇందిరాగాంధీ గారి కుటుంబం నుంచి నెహ్రూ గారు కానీ ఇందిరాగాంధీ గారు రాజీవ్ గాంధీ గారు వారి ఫ్యామిలీ అంతా కూడా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబం ఇందిరాగాంధీ కుటుంబం మరి ఆ కుటుంబంలో పుట్టిన వ్యక్తిగా వాళ్ళ రాహుల్ గాంధీ గారు భారతదేశం అభివృద్ధి కోసం నిరంతరం ఆయన చేస్తున్నటువంటి శ్రమ అనిర్వచనీయం మరి వారు హండ్రెడ్ ఇయర్స్ సుఖంగా సంతోషంగా బతకాలని వారి సేవలు ఈ భారతదేశానికి చాలా అవసరం ఉన్నాయి రాబోయే రోజుల్లో కూడా కాబట్టి వారి సుఖ సంతోషంగా సుఖ ఆయుర బతకాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం అట్లాగే రాబోయే రోజుల్లో ఇప్పుడే మేడం గారే గారి ఉపాధ్యాయు రాజ హెడ్ మాస్టర్ గారు స్కూల్ అభివృద్ధి కోసం మాకు హెల్ప్ చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏవంతంగా ఆధ్వర్యంలో ఇవాళ విద్యాశాఖ మంత్రిగా కూడా వారి ఉన్నారు ప్రస్తుతం వారితో సంప్రదించి మరి స్కూల్ని అభివృద్ధి ఎలా చేయాలి రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఉన్నత విద్యా ప్రమాణాలు పెంపొందించే విధంగా ఇక్కటిపల్లి నియోజకవర్గానికి ఈ మధ్య స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద రెండు కోట్లు ఈ స్కూల్స్ అభివృద్ధి కోసం కూడా మేము ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది అవన్నీ కూడా మొన్న ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యే పార్లమెంట్ ఎలక్షన్స్ ఇప్పుడు అన్ని టెండర్స్ స్టేజ్లో ఉన్నాయి టెండర్స్ కాల్ఫర్ చేసుకుని అన్ని స్కూల్స్ అభివృద్ధికి మేము తప్పకుండా మరి సహకరిస్తామని చెప్పి మరి ఏదేమైనా పిల్లలు చదువుకుని చక్కగా విద్యావంతులు అయితే దేశానికి వాళ్ళ భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది కాబట్టి విద్య కోసం ఆహర్నిశలు శ్రమిస్తామని చెప్పి ఎక్కడైతే విద్య వైద్యం అందుతాయో మరి ఆ రాష్ట్రంలో సుభిక్షంగా ఉంటుంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని మనస్ఫూర్తిగా నమ్మే పార్టీ కాంగ్రెస్ పార్టీ మేము ఆ రకంగా ముందుకు సాగుతామని చెప్పి ఈ పొగట్పల్లి నియోజకవర్గంలో విద్యా విధానాన్ని విద్యకు సంబంధించిన ప్రతి అంశంలో కూడా మేము ముందుండి మరి మా వంతు సహకారం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం థ్యాంక్ యూ సోదరుడు అలాగే మా డివిజన్ ప్రెసిడెంట్లు ప్రవీణ్ కానీ అలాగే రాజ్పూర్ బాలాజీ నగర్ కేపిహెచ్పి డివిజన్ ప్రెసిడెంట్లు ముఖ్య నాయకులు మా వర్క్ ప్రెసిడెంట్ అరవింద్ రెడ్డి అందరూ కూడా వచ్చి కార్యక్రమాన్ని సంతోషంగా సక్సెస్ చేసినందుకు మనస్ఫూర్తిగా వారందరికీ కూడా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తాం థ్యాంక్ యూ